పరమరహస్యంగా జరిగిపోవాలి అంటే ఇక్కడ మాట్లాడి ప్రయోజనం లేదు. అప్పటికి జరగవలసిన ప్రయోజనం జరిగిపోయింది. ఇక మళ్ళీ కీచకుడు ఆమె జోలికి వచ్చే లోపలే కీచకుణ్ణి మట్టు పెట్టడానికి తగిన ప్రణాళిక రహస్యంగా జరగవలసిందే కానీ సభలో గట్టిగా మాట్లాడడం వల్ల వచ్చే ప్రయోజనం లేదు. ఎందుకని అంటే విరాట మహారాజు గారికి కానీ సభలో ఉన్నటువంటి వారికి కానీ కీచకుణ్ణి శాసించడం కానీ మందలించడం కానీ చెయ్యగలిగినంత శక్తి లేదు. కాబట్టి దుర్మార్గమైనటువంటి ప్రవర్తన, ఆలోచన విధానము కలిగి ఉన్నటువంటి కీచకుడికి శిక్ష మృత్యువే. ఆ మరణమును గుట్టుగా సాధించాలి. అందుకే ద్రౌపదీదేవిని ఆ సభ నుంచి పంపించేయాలి. పంపించెయ్యాలి అన్న ఉద్దేశ్యంతో ధర్మరాజు గారు ద్రౌపదీదేవి వంక తిరిగి ఒక మాట అన్నాడు. అప్పుడు ధర్మసూతి హృదయంబు కలంగ లలాట భాగమున్ కప్పగ ఘర్మవారి అధికంబగు రోషము నొందియుండియున్ తప్పగ త్రోచికొంచు తన ధైర్యము పెంపున నిర్వికారుడై ఎప్పుడు తాను పల్కు నిలుగెర్వడ ద్రౌపదిదోడ ఇట్లను. నిజానికి ధర్మరాజు గారి యొక్క మనసు కదిలిపోయింది. ధర్మరాజు గారి యొక్క మనసు కదిలిపోవడానికి కారణం ప్రధానమైనది ఏది అంటే ద్రౌపదీదేవి పొందినటువంటి అవమానం.